కాకినాడ జిల్లా రమణయ్యపేటలో the photo and videographers welfare association నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి యువ నాయకులు పంతం సందీప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫోటోగ్రాఫర్లకు కమ్యూనిటీ హాల్ నిర్మించుకునేందుకు స్థలం కేటాయించడానికి కృషి చేస్తామని తెలిపారు.
The photo and videographers association సభ్యులందరికీ కూడా క్షమాపణ తెలియజేస్తున్నాను. అసోసియేషన్ వ్యవస్థ అనేది ఎప్పుడు కూడా ఎవరిగ్రీన్గా ఉండాలని, అందుకని మా కార్యవర్గంలో సీనియర్ ఫోటోగ్రాఫర్, గౌరవ అధ్యక్షులు, గౌరవ సలహాదారులు, నేను, ఇప్పుడు మిగతా కార్యవర్గాలందరూ కూడా అసోసియేషన్లో పనిచేయవాళ్ళు ఉన్నారు. ఎందుకు అనుకున్నామంటే కొత్త నాయకత్వం వస్తుంటారు, కొత్త నాయకత్వం వస్తే కొత్త ఆలోచనలు. మేము ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆలోచన ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వస్తే అసోసియేషన్ తోటి ఓన్లీ అసోసియేషన్లోనే నాకు ఇంటరాక్ట్ అయ్యేది ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ముందుగా the photo and videographer.